క్లైమేట్ క్లైట్ ఎమ్మ ఈ వెదర్ ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్ రా ప్రెషర్ పెరక్కముందే ఈ కేసుని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఓకే సార్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉండండి పది నిమిషాలు మాట్లాడితే వదిలేస్తారండి చెప్పు అక్కకోకే బావకోకే నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ హైటెక్ సోపేల్ చేసుకుని హై లో రిసెప్షన్ పెట్టేద్దాం అర్జెంటుగా మావోయిస్ట్ గా మరి నేను మందు పాత్రతో లేపాయలేనుందిరా అవా ఆడాలి డబల్ గా మాట్లాడితే వాళ్ళందరం డబల్ అవుద్దయా గో టు హెల్ప్

వీడు బయోడేట్ ఎంటెడ్ గారు వీడో ముసల ఎన్ఆర్ఐ ఈ వయసులో వీ డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తిట్టుటాడు ఇప్పుడు ఈ బేర్ బాడీ గా ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా యాక్షన్ సూపర్ సూపర్ ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ కామన్స్ లేదా రోమాంసా మోని మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేసి బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ పట్టే మెడిసిన్స్ వాడుతున్నాము డైరెక్టర్స్ ఫాలో చేయరా జయంత్ పవన్ పెట్టించాడు పూరి మహేష్ తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంట్రా ఏం చేయకుండా నోమిటింగ్ చేసుకుంటుంది ఈ ఎన్ డైరెక్టర్స్ ఎంకరేజ్ చేయకూడదు రా లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు రండి ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతిలో మీరు మన సినిమా కొత్తిమీర అని టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నార్మాయి ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర అంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి సరే అది ఒరే బాబు రాత్రి ఏంటి రామణు రాత్రేంటిలో డాన్స్ కి ఎన్టీఆర్ బన్నీ అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా వాడి ఫీల్ వాడు ఎక్స్ప్రెషన్ కి ఎక్స్ప్లెనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి ఎవరి పాపం నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తాను నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా ఓపెన్ ఆఫర్ నేనే లవ్ వదులుకుంటా నా లవర్ నువ్వెలా లవ్ చేస్తావు మిస్టర్ సెక్షన్ ఎయిట్ నాట్ వన్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు అవసరం అయితే అప్పు కూడా తెచ్చుకుంటాను రా సునా మిస్టర్ సుభాష్ పాప నాదే ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా విషయ హ్యాపీ బర్త్డే బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా గడిచిపోయింది కాల్ షీట్ ఎవడాడు నా చెల్లి లవ్ చేశానని నొడ ఎవడు ఆ గ్రీన్ షర్ట్ గ్రీక్ వీరుడు వీడా బుట్టే సాలే బర్డ్ ఫ్లూ వచ్చిన బ్రౌలర్ కొళ్ళా ఉన్నా నీకరా చెట్టు కావాల్సి వచ్చింది అబ్బే ఆగష్ సునా మిస్టర్ మీరా మీరంటే నాకు చాలా ఇష్టం అండి యాక్ట్ చేసిన పోలీస్ దబ సినిమా అంటే నాకు పిచ్చి ఇష్టం అండి అప్పుడు యాక్ట్ చేశాను పుట్ టేస్ట్ చేసాను ససరా బాకీ విషంలా

ఐ హేట్ యువర్ క్యారెక్టర్ ఐ హేట్ యువర్ ఆటిట్యూడ్ నేను జర్నలిస్ట్ని నన్ను చేసుకోబోయేవాడు గొప్పవాడై ఉండాల్సిన అవసరం లేదు కానీ నీలాంటూ నవ్వకుండా ఉంటే చాలు ఈ మధ్య సిటీలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మర్డర్ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది ఆ మర్డర్ జరిగిన ప్లేస్లో లో మాకు నెంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది ఆ నెంబర్ ప్లేట్ మీ తమ్ముడు పేరు మీద మీ అడ్రస్ తో ఉంది సో మీరిద్దరు ఒకసారి స్టేషన్ కి రావాలి ఏంటి బ్రౌని అరుస్తున్నా పెద్దవాళ్ల ముందు ఎలా బిహేవ్ చేయాలో బాగా బలిసినట్టుంది నాలుగు రోజులు బోన్ లో పెట్టి తాట తీస్తే అదే లైన్ లోకొస్తుంది కార్ పోయి కంప్లైంట్ చేశారుగా మన బుజ్జిబుండలో దొరికింది సార్ కష్టపడి కార్ పట్టుకున్నాను కానీ నంబర్ ప్లేట్ మిస్సింగ్ సార్ అరే నంబర్ ప్లేట్ డీజీపీ గారు పట్టుకున్నారు నిజమా ఏదమ్మా ఆ నంబర్ ప్లేట్ లేవు ఏపీ నైన్ జెడ్ ఫోర్ సెవెన్ త్రీ సెవెన్ అరే ఇదే జీకే గారు మీ పని అయిపోయింది మన నా పేమెంట్ స్టేట్మెంట్ ఇస్తే నేను బయలుదేరతాను నన్ను స్టేషన్ కి రమ్మంటావా నా ముందు పోలీసోడు హెడ్ దించితే నా ఒంట్లో బ్లడ్ హై వోల్టేజ్ తో పరిగెడతాది పోలస్ ఇది జస్ట్ ఏ సార్ ముందు ముందు చాలా చూస్తారు మార్నింగ్ కాశీగారు సారేంటి అర్జెంట్ గా రమ్మన్నారంట నువ్వు చేసేది కాశీ గారు తప్ప పిల్లలు ఆయన ఛాస్తంగా మారుతారు ఆయనకి డ్యూటీ తప్ప పిల్లం పిల్లలు చచ్చినా పట్టించుకోరు నా మాట విని మీరు కూడా రిలీజ్ అయ్యి తొందరగా ఎందుకని రిలీజ్ అయిపోండి రిటైర్ లోపు నాలుగు రోజులు వెనకేసుకోండి సార్ వీళ్ళంతా ఎవరో తెలుసా స్కాములు చేసే పొలిటీషియన్సో క్రైములు చేసే క్రిమినల్స్ కాదు దేశం కోసం ప్రాణాలిచ్చిన ద మోస్ట్ రెస్పెక్టబుల్ పోలీస్ ఆఫీసర్ ఐదు వందలిస్తే బైక్ వదిలేసే పోలీసు వెయ్యి రూపాయలిస్తే కేసు కొట్టేసే పోలీసు గల్లీకి ఉంటాడు కానీ చనిపోతున్నావని తెలిసి కూడా డిపార్ట్మెంట్ లో చేరి ప్రాణాలిచ్చే పోలీస్ వేలల్లో ఒక్కడుంటాడు ఆ ఒక్కడ్లా ఒక్క రోజు ఒక్క నిమిషం ఒక్క క్షణం బతికి తెంచాలి ప్రతి పోలీసు బ్యాడ్జ్ వెనక ఒక గుండె ఉంటుందిరా ఆ గుండెకి తల్లి తండ్రి అక్క చెల్లి పెళ్ళాం పిల్లలు ఇలా అన్ని బంధాలు ఉంటాయి వాటన్నిటినీ దాటి గుండెను రాయి చేసుకుని కర్తవ్యమే ప్రాణంగా ముందుకెళ్లిన పోలీసులు రాటీకి వెళ్లే ప్రతిరోజు ఈ ఫోటోల మధ్యకి నేనిప్పుడిప్పుడు వెళ్తానా అని గర్వంగా ఎదురు చూస్తున్నాను నేను పెళ్ళాం బిడ్డల్ని చస్తున్నా పట్టించుకోనా ఆ రోజు నేను మీ అమ్మ దగ్గరికి రాకపోవడం వల్ల అక్కడ ఎంతో మంది తల్లుల్ని పిల్లల్ని కాపాడగలిగాను నీకు నష్టం జరిగి ఉండొచ్చు కానీ అక్కడ ఎంతో మందికి న్యాయం జరిగింది ఐ విత్ ఫర్ వెల్ఫేర్ ఆఫ్